పిఠాపురం సహకార కేంద్ర బ్యాంకు వద్ద నియోజకవర్గ వ్యవసాయ సహకార సంఘాల బ్యాంకు ఉద్యోగులు సీఐటీయూ జిల్లా కార్యదర్శి దువ్వా శేషబాబ్జీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ వైఖరి ఎప్పటికప్పుడు నిమ్మకు నీరెత్తినట్లు ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకుండా కొనసాగిస్తున్నారని, పెండింగ్ సమస్యలన్నీ వెంటనే పరిష్కరించాలని కోరారు. సమస్యలు తీర్చాలంటూ పిఠాపురం బ్రాంచ్ మేనేజర్ కి వినతి పత్రం అందజేయడం జరిగిందన్నారు. జీవో నెంబర్ 36 అమలు, వేతన సవరణ, ఆరోగ్య బీమా, ఇతర ప్రభుత్వ ఉద్యోగులు మాదిరిగా 62 సంవత్సరాల సర్వీసును కల్పించాలంటూ నినాదాలు చేశారు. చట్టానికి లోబడి రాజ్యాంగంలో కల్పించిన హక్కులను అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు. జీవో నెంబర్ 36 ప్రకారం జీతభత్యాలు, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని కోరారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 62 సంవత్సరాల పదవి విరమణ తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఇది ఉద్యోగులకు చాలా బాధాకరమైనవి అని, దీన్ని మళ్లీ కొనసాగించాలని ప్రథమ డిమాండ్ గా ఉద్యోగులు తెలిపారు.
36 అమలు చేయాలి, అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి.
న్యాయమైన మా కోరికలు తీరే కోరికలు, న్యాయమైన మా కోరికలు తీరే వరకు ఈ పోరాటం. We want justice. We want
justice. పోరాటం, మా న్యాయమైన కోరికలు తీరే వరకు ఈ పోరాటం సాగిస్తాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సహకార వ్యవసాయ పరపతి సంఘాల ఉద్యోగులందరూ కూడా ధర్నాలు చేస్తున్నాం. అనేక సమస్యలు పెండింగ్లో ఉండిపోయినాయి. వాటి అన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు అనేటువంటిది 62 సంవత్సరాలు. ఆ మేరకు పెరిగిన సంగతి మీకు కూడా తెలుసును. కానీ ప్రాక్టికల్ దగ్గర వచ్చేటప్పటికి 58 ఏళ్ళకే బలవంతంగా రిటైర్ చేస్తున్నారు. ఇది అన్యాయం ఇది. అలాగనే గ్రాట్యుటీ పదవీ విరమణ అనంతరం ఏంటంటే ఏడాదికి 15 రోజులు చొప్పున గ్రాట్యుటీ ఇవ్వాలి. కానీ ఇక్కడికి వచ్చినప్పటికి ఏంటంటే 2 ల్యాక్స్కి పరిమితం చేస్తూ అదొక జీవో తీసుకుని వచ్చారు. అది తప్పది. చట్టాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించాలి. రాజ్యాంగానికి అతీతమైనటువంటి సర్కులర్లు కానీ జీవోలు కానీ పనికిరావు. అందుకని గ్రాట్యుటీ ఏంటంటే చట్ట ప్రకారంగా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. మరొకటి ఏంటంటే ఇంతవరకు ఉద్యోగులకి వేతన పెంపుదల అనేటువంటిది జరగలేదు. అలాగనే కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే పోస్ట్ ఏదైనా కానీ ఫిక్సేషన్ మాత్రం చట్ట ప్రకారంగా లేదు. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే డిప్యూటీ సీఎం గారు ఉన్నటువంటి నియోజకవర్గం ఇదే. గ్రామాలు బాగా ఉండాలి, గ్రామాల్లో రైతులు బాగా ఉండాలి, వాళ్ళకి సేవలు అందించేటువంటి ఉద్యోగులు బాగా ఉండాలి. అది లేకుండా రాష్ట్రం అభివృద్ధి ఏం జరిగిపోతుంది? అందుకని డిప్యూటీ సీఎం గారు ఏంటంటే ఇది నియోజకవర్గ సమస్య కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. ఇది ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఈ పర్టికులర్ బ్రాంచ్లోనూ జరుగుతున్నది ఏంటంటే 58 ఏళ్ళకే రిటైర్ చేస్తున్నారు, అది నిర్బంధంగా, అది తప్పది. 62 ఏళ్ళకి రిటైర్మెంట్ ఏజ్ మీకు అందరికీ తెలిసిందే. అందుకని డిప్యూటీ సీఎం గారు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ప్రత్యేక లోపాలని వెంటనే సరిదిద్దాలని చెప్పి కోరుతున్నాను నేను.
సంఘాల ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఇది ఎన్నో సంవత్సరాలుగా కొనసాగిస్తున్నాం. ప్రభుత్వం వైఖరి ఎప్పటికప్పుడే నిమ్మకు నీరెత్తినట్టుగా మా యొక్క సమస్యలను పరిష్కరించుకోకుండా ఇలాగ కొనసాగిస్తూ వస్తున్నారు. మా ప్రధానమైన డిమాండ్లు న్యాయమైనవే. ఎందుకంటే జీవో నెంబర్ 36ను అమలు చేయాలని మేము ప్రథమ నుంచి కోరుకుంటున్నాం. అలాగే జీవో నెంబర్ 36 ప్రకారంగా మాకు జీతభత్యాలు, హెచ్ఆర్ పాలసీని కూడా అమలు చేయాలని కోరుకున్నాము. అలాగే ఈ జీవో నెంబర్ 36లోనే ఉంది ఈ 62 సంవత్సరాల పదవీ విరమణ అనేది ప్రభుత్వ ఉద్యోగులతో పాటు. ఇది తాత్కాలికంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే అనుకుంటాను దీన్ని నిలుపుదల చేశారు. గతంలో 62 సంవత్సరాలకి హైకోర్టుకి వెళ్తే స్టే ఇచ్చేవారు. ఆ స్టే ప్రకారంగా మేము 62 సంవత్సరాలు కొనసాగించేవాళ్ళం. ఇప్పుడు ఆ స్టే కూడా తెచ్చుకోవడానికి నిబంధనలు పెట్టి అది నిలుపుదల చేశారు. ఇది అన్యాయమని, ఇది ఉద్యోగులకి ఎంతో బాధాకరమైనటువంటి విషయం కాబట్టి ఈ ఇచ్చిన జీవోలోనే ఉన్నదానిని దీన్ని పర్మనెంట్ చేసి 62 సంవత్సరాలు కొనసాగించాలని కూడా మా ప్రధాన డిమాండ్లో ఒకటిగా కోరుకున్నాం. అలాగే 2019 తర్వాత ఉద్యోగుల్ని కొంతమందిని పాలకవర్గం వారు వేసుకోవడం జరిగింది. అది ఒత్తిడి వల్ల, అంటే సొసైటీలో పని వల్ల, తర్వాత కంప్యూటరీకరణ చేయడం వల్ల ఒత్తిడి ఎక్కువగా ఉన్న కారణంగా ఉద్యోగులు వేసుకున్నారు. గత 6 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఉద్యోగులపై కూడా వేటు వేయడం కూడా ఇది కరెక్ట్ కాదని వాళ్ళని కూడా కొనసాగించాలని మా డిమాండ్లో ప్రధానంగా కోరుకున్నాం. అలాగే కొన్ని డ్యూటీలో ఉద్యోగులు జీతాలు తీసుకున్నాయి కూడా డ్యూటీలో పెట్టడం, అంటే పని చేసిన దినాలకే కల్పించినటువంటి వేతనాలు కూడా తిరిగి చెల్లించడం అనేది ఇది కూడా కరెక్ట్గా పద్ధతి కాదని దాన్ని కూడా మేము తొలగించాలని కోరుకున్నాం. అలాగే ప్రధానంగా ఇప్పుడు గ్రాట్యుటీ 2 లక్షల రూపాయల వరకునే వాళ్ళు గ్రాట్యుటీ చెల్లిస్తున్నారు. ఒక ఉద్యోగి పదవీ విరమణ తదుపరి కనీసం 5 లక్షలన్న చట్ట ప్రకారం దాన్ని అమలు చేసి దానికి సరైనటువంటి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.